ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన కొత్త ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చే పనిలో పడింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు హామీలకు సంబంధించి మొత్తం ఐదు సంతకాలను చేశారు. Mega D S C, land titling act రద్దు, పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నైపుణ్య గణన ఫైల్స్ పై సంతకాలు చేశారు చంద్రబాబు. అయితే ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణన చేపట్టేందుకు సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వెళ్లి నైపుణ్య గణన చేసేందుకు కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. దేశంలోనే తొలిసారి ఆంధ్రప్రదేశ్లో నైపుణ్య గణన చేపడుతోంది. ఈ ప్రక్రియలో భాగంగా నిరుద్యోగులు ఏం చదువుకున్నారు, అలాగే ఏం పని చేస్తూ ఉన్నారు, వారి నైపుణ్యాలేంటి, ఇలాంటి వివరాలపై నమోదు చేస్తారు. ఒకవేళ ఎవరైనా తక్కువ ఆదాయం పొందుతుంటే వారి ఆదాయాన్ని పెంచే దిశగా అవసరమైన శిక్షణ కూడా ఇస్తారు. ఈ నైపుణ్య గణనకు గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా చేయించబోతున్నారు. అలాగే ఈ సర్వేను ఆన్లైన్లో చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. స్కిల్ సెన్సెస్ ద్వారా కూడా సేకరించిన వివరాలను ఆధార్తో అనుసంధానం చేస్తారు. ఈ నైపుణ్య గణన కోసం ఒక ప్రత్యేకమైన యాప్ని రూపొందించాలని భావిస్తున్నారు. అయితే రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ లెక్కల ప్రకారం రాష్ట్రంలో మొత్తం పదిహేను లక్షల వరకు నిరుద్యోగులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ యాప్ ద్వారా వీరందరి పూర్తి వివరాలు సేకరించిన తరువాత ఈ డేటా మొత్తాన్ని క్రోడీకరిస్తారు. ఈ నైపుణ్య గణన ద్వారా ఒక్కో కుటుంబానికి ఒక్కో వ్యక్తికి ఆధార్ల ఓ శాశ్వతమైన నెంబర్ను కేటాయించాలని భావిస్తున్నారు. వీరందరికీ ఆన్లైన్లోనే పరీక్ష నిర్వహించి నైపుణ్యాలు గుర్తించాలని భావిస్తోంది చంద్రబాబు సర్కార్. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే పూర్తి చేసిన తరువాత కంపెనీలు, పరిశ్రమలు ఎలాంటి నైపుణ్యాలు కోరుకుంటున్నాయో ప్రభుత్వం గుర్తిస్తుంది. రాష్ట్రంలో నిరుద్యోగులకున్న నైపుణ్యాలు పరిశ్రమల అవసరాలకు తగిన విధంగా నిరుద్యోగులకు శిక్షణ అందిస్తారు. ఇక రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలి అనే అంశాలపై కూడా ఈ సర్వే ఆధారంగా ప్రభుత్వానికి ఓ స్పష్టత అనేది వస్తుంది. మొన్నటి వరకు ఏదో ఒక సబ్జెక్ట్కు సాంకేతిక పరమైతేనే శిక్షణ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నైపుణ్య శిక్షణకు కేంద్రంలోని సెక్టార్ స్కిల్ను కౌన్సిలర్లు వినియోగించుకోవాలని ఆలోచనలో ఉంది ప్రభుత్వం. అయితే electronics, I T sector, automotive, అలాగే వ్యవసాయం, beauty and wellness, furniture and fitting, power sector, ఆహార ఆరోగ్య సామర్థ్యం ఇటువంటి రంగాల్లో నైపుణ్య శిక్షణకు సంబంధించిన మెటీరియల్ కేంద్రం సెక్టార్ స్కిల్ మండళ్ల దగ్గర ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణన కోసం మూడు నెలల సమయం పట్టొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. సర్వే పూర్తి చేసిన తర్వాత ఓ అంచనాకు రానుంది ప్రభుత్వం. ఆ తర్వాతే ప్రత్యేక నైపుణ్య శిక్షణ ప్రణాళికలను రూపొందించనుంది సర్కార్. ఈ మేరకు విద్యార్థులకు విద్యా సంస్థల్లోనే నైపుణ్యాలు అందించే దిశగా ఆలోచన చేస్తున్నారట. దీనికోసం బీటెక్ డిగ్రీ సిలబస్లోనూ అవసరమైన మార్పులు చేయాలని భావిస్తున్నారట. సో నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధిని కల్పించేందుకే దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఎలాంటి నైపుణ్యాలు అందిస్తున్నారనే అంశాలపై కూడా అధ్యయనం చేస్తున్నారు.